హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇది ఫ్రైడే అనమాట. ఫ్రైడేది సాటర్డే లాగ్ అండి ఇది కంటిన్యూ. ఇక్కడ ఏంటంటే అక్క కొడుకు అయితే పిల్లల్ని చెప్పా కదా క్రిస్మస్కి తీసుకువెళ్ళాడని చెప్పనేసి, ఇంకా తీసుకొచ్చాడండి. ఇంకా అక్క కొడుకు కూడా ఉన్నాడు, వచ్చాడనమాట ఇంటికి. ఇంకా టిఫిన్ చేసి వెళ్దురారా అని చెప్పాను నేను. ఇంకా వచ్చాడు వాడు. ఇంకా మా వరకు అయితే బూస్ట్ వేసుకున్నామండి. వాడికేమో కాఫీ కలుపుతాంలే అని చెప్పని వాడికి వాడి వరకు కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. ఇంకా నేనైతే నేను కూడా కాఫీ తా అవాయిడ్ చేశాను ఆల్మోస్ట్ అది చాలా వరకు అండి. ఎయిటీ పర్సెంట్ అనుకోండి అవాయిడ్ చేశాను. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది, ఇంకా అది కూడా చిన్నగా అవాయిడ్ చేయాలి. ఇంతకు ముందు అయితే మరి ఘోరాతి ఘోరం అండి. నేనైతే ఒక్క ప్యాకెట్ అల్లా అలా కలుపుకొని తాగేదాన్ని అనమాట. అటువంటిది ఇప్పుడు చాలా అవాయిడ్ చేసేసానండి. ఇంకా ఇక్కడ ఏమంటే పిల్ అదే ఇంకా వాడికి టిఫిన్ చేద్దులేరా అని చెప్పా కదా, ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. ఈసారి అయితే నిజంగానండి ఇడ్లీ అయితే అసలు దోశలనైతే డామినేట్ చేసింది, అంత బాగా వచ్చిందనమాట. మెత్తగా అనమా మెత్తగా వచ్చిందండి. ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే పెట్టాను, అంటే ఫోర్ ఫైవ్ డేస్ దాకా పెట్టాను అనమాట. అయినా కానీ ఏ మాత్రం గట్టిగా అవ్వకుండా చాలా మెత్తగా భలే వచ్చాయండి ఇడ్లీలు మాత్రం ఈసారి అయితే. ఇంకా అలా చట్నీ కూడా అయితే చేసేసాను చేసేసాను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంది. ఇంక ఇద్దండి అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మాకు అరటిపళ్ళు అలాగే వడలు ఉన్నాయన్నమాట. అవి మిగిలితే అవి పంపించారు. అలాగే కేక్ అండి, వాళ్ళు క్రిస్మస్ కేక్ కట్ చేస్తారు కదా, అది బాగుంది కేక్ అయితే, హనీ కేకు చాలా టేస్టీగా భలే ఉందండి. అరటిపళ్ళు కూడా చాలా బాగున్నాయి, అంటే మెత్తగా అవ్వకుండా గట్టిగా బాగున్నాయి. ఇక్కడేమో నేను పిల్లల్ని వదిలిపెట్టేసి చిర్రాకు అలాగే గోరు చిక్కు చి పందిరి చిక్కుళ్ళు తెచ్చుకున్నాను. ఇంకా వాటిని అయితే ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా పెట్టేస్తే డ్యూటీకి అలా వెళ్ళేటప్పుడు కొంచెం త్వరగా అయిపోతుంది. ఈ మధ్య హెల్తీగా ఫాలో అవ్వాలి అని చెప్పని ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా పిల్లల సందడి, పిల్లలు వచ్చారు కదా ఇంకా సందడి. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే వీళ్ళు వచ్చేసి ఇంకా ఇక్కడ ఇదో ఈడేమో మట్టిలో అండి, మట్టిలో అయితే మొహము మొత్తం మట్టే అనమాట. నేను అందుకే వీడిని కిందకు పంపించాను నేను. వీడేమో ఇది బ్యా ఆట అదేంటి ఏమంటారు దాన్ని, కాక్ తోటి ఆడతారు, టెన్నిస్ ఆడుతున్నాడు అనమాట వీడేమో. ఇంకా వీడేమో మట్టిలో అనమాట. ఇంకా పిల్లల బ్యాచ్ చూసారా, వీళ్ళందరూ పిల్లల బ్యాచ్, వీళ్ళందరూ భగవద్గీతకి వెళ్ళి వస్తున్నారు. వీడిని వెళ్ళమంటే వెళ్ళకుండా ఇలా ఎగ్గొట్టేసి ఆడుతున్నాడు అనమాట ఆటలు. ఇంకా తర్వాత ఇంకా వీళ్ళు కూడా వచ్చేసి ఇంక జాయిన్ అయిపోయారు. తర్వాత నేనేంటంటే మా విక్కీని అయితే తీసుకెళ్ళిపోయాను. ఇంకా రారా స్నానం చేద్దు, ఇంకా నువ్వు ఈ మట్టిలో ఇట్లాగా బొల్లాడింది చాలులే అని చెప్పనేసి ఇంకా వాడిని అయితే తీసుకొని వెళ్తాను వాడి కోసం అని చెప్పని కిందకు వచ్చానండి. వీడేంటంటే మా లక్కీ ఏంటంటే పట్టించుకోడు వాడిని సరిగా, అందుకని నేను ఇంకా వాడి కోసం అని చెప్పని వచ్చానమాట విక్కీ కోసమని. ఇంక ఇక్కడేమో ఇది సాటర్డే రోజు అండి.
వచ్చేసిన తర్వాత నేను పైకి వచ్చేసి ఇల్లు అవన్నీ చిమ్మేశాను. చాలా లేట్ అయిపోయింది. ఈరోజు ఏంటంటే పిండి దీపం పెట్టుకోవాలి నేను, ఇంకా దానికోసమే. ఇంక ఇక్కడేమో ఇది సాటర్డే అనమాట. ఇల్లు అయితే చిమ్మేశాను. అప్పటికి మో అంటే రెండు రోజులు లీవ్ పెట్టుకుని ఇంట్లో ఉన్నానులేండి. అదే చెప్పా కదా, హెల్త్ అనేది ఏందో మరి కుదుట పడట్లేదు, మరి ఎట్లా ఉంటుందో ఏమో అర్థం కావట్లేదు. నాకేంటంటే నా హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ ఎవరు చూపించే వాళ్ళు ఎవరు లేరండి, నాకై నేనే చూపించుకోవాలి. చూపించుకుందామంటే మనీ కూడా లేవనమాట. ఇంకా పిల్లలకి చూసుకునేటప్పటికి నాకైతే ఇదైపోతుంది. అంటే ఇంకా డబ్బులు అవన్నీ అసలు ఇప్పటికే వన్ రూపీ కూడా లేదండి చేతిలో. అయిపోయినాయి అనమాట. మంత్ ఎండ్ కదా, అయిపోయాయి మనీ కూడా, బియ్యం కూడా అయిపోయాయండి. ఇంకా నేనేంటంటే సండే కదా, సండే రోజు కూడా చికెన్ ఏమీ తెచ్చుకోదలుచుకోలేదనమాట. ఎందుకంటే రైస్ తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ తెచ్చుకోవాలన్నా చేపలు తెచ్చుకోవాలన్నా ఎంత లేదన్నా హండ్రెడ్ రూపీస్ కావాలి ఖచ్చితంగా. ఇంకా హండ్రెడ్ రూపీస్కి చేపలు లేకపోతే సారీ బియ్యం తెచ్చుకోవచ్చులే అని చెప్పనేసి ఇంకా అలాగా ఇంకా ఇట్లాగే కూర్చుంటే కాదులే. ఆల్రెడీ అందుట్లో నేనేంటంటే చెప్పాను కదా ఏడు శనివారాలు పిండి దీపం పెట్టుకోవాలి అనేసి. అలాగా ఈ శనివారం కూడా సెకండ్ కానీ పెట్ ఫస్ట్ ఏమంటే నాకు ఓపిక లేదండి పెట్టుకోకూడదులే అనుకున్నాను. ఇంకా వద్దులే అనుకున్నాం కదా, మొక్కు తీర్చుకోవాలి కదా అని చెప్పనేసి ఇంకా లేచి ఇంకా ఇదిగోండి ఇలాగైతే చేసేసాను. కానీ నిజం చెప్తున్నానండి, నా ఫ్రెండ్ అయితే ఒక అమ్మాయి నిజంగానండి నాకు నిజ చేతులు అవన్నీ భలే తిమ్మిరి వచ్చేసేదనమాట. కాలు చేతులు మరి ఎందుకనో నేను అమ్మాయి నేను అంటే మీతో షేర్ చేసుకోలేదు. నేను కొంచెం ఏంటంటే ఇంతకు ముందంతానండి బియ్యం అయితే భలే తిన్నాననమాట. ఫస్ట్ స్టార్టింగ్ నాకు అసలు అలవాటే లేదు. ఈ మధ్య ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక నెల రెండు నెలలు మూడు నెలల నుంచి అయితే బియ్యం అయితే ఆకలేసేసి ఇంక ఇంట్లో ఏం లేక నేను బియ్యం తినేదాన్నండి. దానివల్ల ఏంటంటే నాకు ఆల్మోస్ట్ ఆల్ బ్లడ్ మొత్తము ఇదైపోయింది, హెచ్బి పర్సెంట్ కూడా తగ్గిపోయిందనమాట. ఇంకా దానికి ఏంటంటే నాకు తిమ్మిర్లు అవన్నీ ఉండే. నా ఫ్రెండ్కి చెప్తే తనే తనకి చెప్పాను. ఇంకా అంటే ఓపీ రాపించుకుంటాము మొన్న చెప్పాను కదా మీతోటంటే, ఇంకా తను ఆల్బెండజోల్ వాడుమాయ్ అంటే ఇంకా ఆల్బెండజోల్ వాడిన తర్వాత అండి మరి ఏమో మొత్తానికి నాకైతే నిజంగా కాళ్ళు చేతులు నిజంగా అలా కూర్చుంటే నాకు తిమ్మిర్లు వచ్చేదనమాట. ఇలాగ నాకు టూ వీక్స్ త్రీ వీక్స్ నుంచి అలా ఉన్నాయన్నమాట. ఏందో పరిస్థితి ఏమైపోయింది ఇట్లా అనుకునేదాన్ని. ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత నిజంగానండి చాలా వరకు తగ్గిందనమాట. కానీ నీరసం అనేది అలా తగ్గలేదు, కొంచెం ఉంది అలాగే. అదేంటంటే తల కొంచెం లైట్గా తిరుగుతున్నట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే బ్లడ్ పర్సంటేజ్ అనేది లేదనమాట. అప్పుడు తను ఒక టూ మంత్స్ దాకా నువ్వు ఇలాగ మంచి ఫుడ్ తీసుకోమా, అంటే ఐరన్ ఫుడ్ లాగా అలాగా తీసుకున్నావంటే నీకు బ్లడ్ పర్సంటేజ్ అనేది పెరిగితే అప్పుడు నీకు తగ్గుతుంది, అప్పటికి తగ్గపోతే అప్పుడు చూపించుకుందులే అని చెప్తుంది. ఇంకా సరే అని చెప్పని కామ్ అయిపోయాను అనమాట. ఇంకా అలాగే నేను ఆహ్, హ్మ్, ఇదేంటి ఖర్జూరం కూడా తింటున్నానండి. ఖర్జూరం తింటే నిజంగానండి ఎనర్జీ అయితే భలే వస్తుందనమాట. ఇంకా ఇక్కడేమో నేను స్టవ్వు ఇవన్నీ అయితే నీట్‌గా కడుగుతున్నాను. ఆహ్, నీట్‌గా అయితే కడిగేసి ఇంకా తర్వాత దేవుడి దీపారాధన చేసుకోవాలి కదా! తలస్నానం కూడా చేయాలని చెప్పని వాటర్ అవైతే పెట్టేసాననమాట బయట. బకెట్‌లో పెట్టేస్తున్నానండి. హీటర్‌లో పెట్టాననమాట. ఇంకా అంట్లు, స్టవ్వు ఇవన్నీ కడిగేద్దాంలే, టైం ఎంతైనా పర్లేదు. టైం కూడా చూసుకోలేదనమాట నేను. టైం చూసుకొని పెట్టడం ఎందుకులే, ఇంకెంత టైం అయినా అయినా దేవుడికి పెట్టేసుకుందాము అని చెప్పనేసి, ఇంకా ఇదిగోండి ఇలాగనమాట. అంట్లు అలాగే స్టవ్ కూడా అయితే నీట్‌గా తుడిచేస్తున్నాను నేను. ఆహ్, హ్మ్. <clears throat> నీ నాకేంటంటే నిజం చెప్పాలంటే నాకున్నారండి అక్క, అన్న, సొంత వాళ్ళున్నా కానీ వేస్ట్ అనమాట చెప్పినా కానీ. వాళ్ళు మన దగ్గర తినెళ్ళే వాళ్ళే గానీ, మనకొక రూపాయి పెట్టేవాళ్ళు ఎవరు లేరండి. ఇంకా నా పరిస్థితి ఏంటంటే నా పిల్లలు కొంచెం పెద్దయితే ఇంకా అప్పుడు ఇంకా నాకు ఆహ్, నేను నిజంగానండి ఇప్పటికి కూడా దేవుడిని కోరుకునేదేందంటే, నేను కొంచెం పిల్లలు వాళ్ళకి ఊహ తెలిసేంత వరకు ఒక పదో తరగతో, ఇంటర్ వరకు కొంచెము అప్పటిదాకా నేను ఉండాలి. అదొక్కటేనండి. ఇంకా ఆ తర్వాత ఇంకా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా గానీ ఓకే. ఇంక ఈ లోపేంటంటే కొంచెం దేవుడిని ఆరోగ్యం ఇవ్వు నాయనా అని చెప్పని నేను నిజంగా కోరుకుంటున్నాననమాట. ఎందుకంటే ఇంకా పిల్లలకి ఏంటంటే ఇంకా ఏ సోర్సు లేదండి. నేనే అనమాట అన్నీ పిల్లలకి. ఇంకా దానివల్ల కొంచెం బాగా డల్ అయిపోయినాను ఈ మధ్యంతా. కొంచెం ఆలోచనలు కూడా ఉన్నాయిలెండి. ఇవన్నీ వీటన్నిటికీ ఆల్రెడీ తట్టుకున్నాను. కానీ ఇప్పుడేంటంటే మరీ కొంచెం ఇదైపోయిందనమాట ప్రెజర్స్ అనేది. ప్రెజర్స్ అంటే ఏం లేదు. <smacks lips> కొంచెం ఏదో ఆలోచన, తెలియని ఆలోచనలాగా. ఇంక ఇక్కడేమో క్యారెట్ అయితే ఉండిందనమాట. బీట్రూట్ లేదండి. ఇంకా క్యారెట్‌ని కట్ చేసుకొని తిందాంలే, అదే జ్యూస్ చేసుకుందామని చెప్పనేసి తలస్నానం చేసేసాను. దేవుడి దీపారాధన కూడా చేసేసానండి. దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా ఇలాగ హ్మ్, క్యారెట్ అవన్నీ కడిగేసి, కట్ చేసి నీళ్ళలో అయితే వేసి పెట్టేస్తాను. టిఫిన్ అవన్నీ చేసిన తర్వాత లాస్ట్‌లో అయితే క్యారెట్ జ్యూస్ అయితే తాగేస్తాననమాట. బీట్రూట్ అయిపోయిందని చెప్పాను కదా! బీట్రూటు ఆ రోజు లేదు. ఓన్లీ ఒకటుంటే <clears throat> అది మీకు చూపిచ్చా కదా మొన్నటి వీడియోలో, అప్పుడు తాగాననమాట. ఇంకా ఇదిగోండి ఇలాగ బీట్ హ్మ్, సారీ క్యారెట్ అయితే కట్ చేసేస్తున్నాను. తర్వాత మిక్సీ కూడా ఉంది కదా! ఇంకా మిక్సీ కూడా పిండి దీపము అదే పిండి దీపం అనేసి పిండి దీపం పెట్టడానికి బియ్యం అవన్నీ ఆడిచ్చాననమాట నేను. ఇంకా అలాగా మంచయితే బీభత్సంగా ఉందండి. ఇక్కడేమంటే ఇదిగోండి దోసపిండి అయితే వేస్తున్నాను. దోసపిండి వేసేసి కొంచెం దోసపిండి ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. అయిపోయింది. రెండు అయిపోయినాయి ఈసారి ఒకేసారిగా. ఇంకా ఇక్కడేమంటే దీపారాధన పెట్టుకున్నానండి. పిండి దీపం కూడా ఇద్దో ఇలా పెట్టుకున్నాను. ఫస్ట్ టైం ఎలా పెట్టుకోవాలో తెలియలేదు. సెకండ్ టైం అయితే కొంచెం బెటర్ దానండి. కొంచెమే, మరీ కాదు.
ఇంకా అలాగా ఇక్కడ చూసారా, మా బుడ్డోడితోటైతే నేను ఇలా ఆడుకుంటున్నాను. వీళ్ళకేమో టీవీ కూడా లేదు ఈరోజు, ఎందుకంటే టీవీ చూస్తూ చదువుకోవట్లేదు వీళ్ళు. ఇంకా ఇక్కడేమో మా వీడు చూసారా ఇంకా హోంవర్క్ రాసుకున్నాడు అంటే, అదిగో టీవీ కూడా లేదండి, టీవీ కూడా ఆన్ చేయలేదు నేను. ఇంకెక్కడేమో వీడితోటి వీడిని ఇలా తీస్తుంటే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. వీడితోటి అయితే నేను ఆడుకున్నాననమాట. నిజంగానండి దేవుడు దీపారాధన చేసిన తర్వాత నిజంగా ఎనర్జీ అనేది వస్తుందనమాట. ఆ దీపారాధన అనేది అంత పవర్ఫుల్ అండి మనకి. ఇది చూసారా, వీడైతే అటు ఇటు తిరుగుతూ ఇంకా అక్కడ ఇక్కడ దాంకుంటూ ఉన్నాడు. ఇంకా అలాగా ఒక రెండు నిమిషాలు అయితే వాడితో అలా ఆడుకొని ఇద్దరి తర్వాతలో కుర్చీ కిందకి దూరేసాడనమాట. సరే నేను తీయట్లేదులేరా అని చెప్పని ఇంకొచ్చేసాను. ఇంక ఇక్కడేమో దోశలు అయితే చేస్తున్నాను. తర్వాత ఈరోజు సాటర్డే, మేము అయినా కానీ నాన్ వెజ్ తింటాము, కానీ వద్దులే దేవుడికి ఆల్రెడీ పిండి దీపం పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ టూ ఎగ్స్ ఉన్నాయి పక్కన. అవి పిల్లలు ఏంటంటే ఎగ్ దోశ వేసిమా అని చెప్పారు. వద్దులే నాన్న ఈరోజు వద్దులే అని చెప్తే ఇంకా కామ్ అయిపోయారనమాట. ఇంకేంటంటే ఎగ్ దోశ ఇంకా ఎగ్స్ ఉన్నాయి కాబట్టి అవి ఎట్టో రేపటికి యూజ్ అవుతాయిలే సండేకి అని చెప్పని ఇంకా వాటిని అయితే పక్కనైతే పెట్టేశానమాట. ఇంకా ఇలాగా <clears throat> ఇక్కడేమంటే దోశకైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టేశాను కదా. దోశకి ఏంటంటే కొంచెం అంత ఉప్పు వేసేసి ఇంకా దాన్ని అయితే ఇలాగ నీట్గా అయితే కడిగి అదే వాటర్ అవన్నీ పోసేసుకొని కలిపేసుకున్నానండి. చట్నీ ఆల్రెడీ ఉంది, ఫ్రిడ్జ్లో ఉందనమాట. ఇంకా చట్నీ బయట పెట్టేశాను, కొంచెం కూలింగ్ తగ్గుతుంది కదా అని చెప్పనేసి చట్నీ అయితే బయట అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలైతే ఇదో మా బక్కోడైతే వీడిని ఏంటంటే సన్నగా ఉంటాడండి, బక్కోడు అని పిలుస్తాను ముద్దుగా వీడిని నేను ఇంట్లో. క్యారెట్ కావాలన్నాడు. క్యారెట్ ఏంటంటే తొక్కు తీయకుండా ఇస్తే తినలేదనమాట. తొక్కు తీసి ఇవ్వమా అని చెప్పాడు. ఇంకా సరేలే నాన్న తొక్కు తొక్కు తీసిస్తానులే ఇటు నాన్న అని చెప్పని ఇంక ఇక్కడేమో పెనుమేమో ఇంకా వేడవలేదనమాట. ఇంక ఈ లోపు అయితే వీడికైతే తొక్కులు అయితే తీసిస్తున్నాను. మా లక్కీ అయితే టూ డేస్ నుంచి స్కూల్కి వెళ్ళలేదండి. విక్కీ వెళ్తున్నాడు కానీ వీళ్ళు ఫ్రైడే రోజు మార్నింగ్ వచ్చారు, అంటే ఎర్లీ మార్నింగ్ లేస్తారు. ఎర్లీ మార్నింగ్ లేచిన చిన్నోడు మాత్రం రెస్ట్ తీసుకోకుండా వాడు స్కూల్కి వెళ్ళాడు, కానీ వీడు మాత్రం స్కూల్కి వెళ్ళ సరే ఒకరోజు అన్నాడు. ఒకరోజు అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ డే కూడా ఉంటాను మా అన్నాడు. ఇంక ఇంట్లో ఉండేసి టీవీ పెట్టు అని ఏడుపు అనమాట. దాంట్లో నెట్ రావట్లేదురా అన్నా కానీ ఏడుపు. ఇంకా ఆటలు అవన్నీ ఎందుకులే వాడు చిరాకు తెప్పిస్తున్నాడండి చదువుకోకుండా ఏం లేకుండా. ఇంకా అలా ఉన్నారనమాట పిల్లలైతే. చిన్నోడన్నా కొంచెం బెటర్ దానిగా ఉన్నాడు కానీ వీడేందో ఎదిగే కొంది ఆటలు ఫ్రెండ్స్ ఇవన్నీ గోల గోల అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే దోశలు అయితే పోస్తున్నాను. ఇంక ప్లెయిన్ దోశలే పోస్తానురా అని చెప్పాను. ఈ పెనుమైతే మేము ఓన్లీ దోశలకి మాత్రం సపరేట్గా వాడేస్తానండి నేను. చపాతీలు చేసామంటే మనకి దోశలు రావన్నమాట. చాలామంది ఏంటంటే దాని మీద చపాతీలు కాల్చడం అలా ఉంటారు. నేను చపాతీలకి ఏంటంటే సపరేట్గా ఒక పెనుని తీసి పెట్టాను. ఆల్రెడీ రెండు ఉన్నాయి నా దగ్గర.
ఆహ్, ఒక పెనుము ఎందుకో నచ్చక అది ఇది ఈ పాడైపోయిందిలే వేరే వాళ్ళకి ఇచ్చేసా. అదే వేరే వాళ్ళకంటే అది ఇక్కడ బయట మనకి ఆనియన్స్, ఉల్లిపాయలు అవి ఇస్తారు కదా! వాళ్ళకైతే వేసేసాననమాట. తర్వాత నా ఫ్రెండ్‌కి కూడా ఒకటి కొన్నాను. అది దోసలు కని కొంటే అది రాలే. ఇంక సరేలే అని చెప్పని తనకొకటి ఇచ్చేసాననమాట పెనుము. ఇంకా నేనేంటంటే ఈ పెనుము కొన్నాను నేను. ఫోర్ హండ్రెడ్ అండి ఇది. దోసలు ఫస్ట్‌లో రాలేదు గానీ, తర్వాతయితే దోసలైతే భలే వచ్చాయనమాట నీట్‌గా. పోయినసారి నేను పోయిన ఫ్రై పోయిన పోయిన సాటర్‌డేకి చల్లనీళ్ళతో చేశాను తలస్నానము. ఈసారి వేడి నీళ్ళతో చేశాను కాబట్టి కొంచెం బెటర్ దానండి. పోయినసారి చల్ల నీళ్ళతో చేస్తే నా గొంతు కూడా చేంజ్ అయిపోయింది. భలే జలుబొచ్చేసింది. మంచుండిందండి. ఇంక సరేలే అలా మొన్ అలా మొండిగా చేసేసాననమాట. ఈసారి మాత్రం చల్ల నీళ్ళతో చేసేసాను నేను. ఇంక ఇక్కడేమో మంచం మీద బట్టలండి. నిజం చెప్పాలంటే టూ డేస్ నుంచి అలాగే ఉన్నాయి. నేను సర్దలేదనమాట. ఓపిక లేదని చెప్తున్నాను కదా! ఇంక అందువల్ల లేకపోతే నేను నిజంగానండి చాలా అంటే పనులు భలే చేసుకునేదాన్ని. కానీ ఈసారి ఏంటో అసలు సెట్ అవ్వలేదు. ఇంకా ఇక్కడైతే అన్నీ ప్యాంట్లని సపరేట్‌గా నైట్ ఇంకా నావి నైట్ డ్రెస్సులుంటాయి కదా! నైట్ డ్రెస్సులు ఇవన్నీ అయితే సపరేట్‌గా పెట్టేస్తున్నాను. మళ్ళా ఏంటంటే ఇంక మీకు చెప్తూనే ఉన్నాను కదా! ఊరికి వెళ్ళాలి అనేసి. ఇంక ఊరికెళ్ళేటప్పుడు కూడా అవన్నీ సర్దుకోవాలనమాట. నీట్‌గా మొత్తం అయితే ప్యాక్ చేసుకోవాలండి. ఇంకా స్టార్ట్ చేయాలి నెక్స్ట్ వీక్ కాదులే. ఆ నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేయాలనమాట. ఆహ్, పదో తే అంతేలే ఒక రెండు, మూడు రోజుల ముందుగా మనం బ్యాగులన్నీ ప్యాక్ చేసేసుకున్నామంటే టెన్షన్ లేకుండా ఉంటుంది. ఏమేమి తీసుకెళ్ళాలి అవన్నీ. ఆహ్, హ్మ్. ఇంకా ఇద్దండి ఇవన్నీ అయితే నీట్‌గా అయితే ఆహ్, మొత్తం ఈసారి అయితే మా బెడ్ అయితే అస్సలు చెక్కు చెదరలేదనమాట. ఎలా వేసిందో అలాగే ఉంది. మా పెద్దోడి బెడ్ అయితే అదే లక్కీ బెడ్ కొంచెం ఇదయింది కానీ ఈ బెడ్ మీద కూడా వీళ్ళు ఎక్కలేదు. నేను అప్పటికి వార్నింగ్ అనమాట వీళ్ళకి ఎక్కద్దురా అని చెప్పని. అందువల్ల నా బెడ్ అయితే చాలా అంటే చాలా నీట్‌గా ఉండిందండి. ఇంక ఇదిగో ఈ బట్టలు ఇవన్నీ అయితే మడతేసేసాననమాట. మడతేసేసి ఇంక ఇదిగో ఇక్కడ ఎక్కడివక్కడ పెట్టేశానండి. ఆహ్, <clears throat> తర్వాత ఏంటంటే ఆల్బెండజోల్ టాబ్లెట్ ఏసానని చెప్పాను కదా! దానివల్ల ఏంటంటే ఆకలైతే విపరీతంగా ఏస్తుందనమాట. అంతకుముందు లేదు గానీ ఇప్పుడు ఆకలి కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఏస్తుందండి. ఇక్కడేమో జ్యూస్ అని చెప్పాను కదా! ఇంకా ఆ జ్యూస్ అయితే వేస్తాంలే అని చెప్పని ఇంకా మిక్సీ అది పెట్టేస్తున్నాననమాట మొత్తము. నేనేంటంటే జ్యూస్ వేసిన వెంటనే కడిగేస్తాను. కడక్కపోకుండా మనం అలాగే పెట్టామంటే మళ్ళా అదొక పననమాట. ఎందుకులే అని చెప్పనేసి పనిలో పనిగా అని చెప్పని నేను ఒకేసారండి కడిగేస్తానండి. మనకి జ్యూసు ఇలాగా దీంట్లో వేసుకొని తాగడం చాలా ఒక్క రెండు నిమిషాల్లో పనైపోతుంది. కానీ ఆహ్, ఇంకా దీన్ని కడిగేటప్పుడే అనమాట కొంచెం కష్టం అనిపిస్తుంది అంతే. ఆ! ఎవరైనా తీసి పెడితే ఇంకా హ్యాపీగా తాగేయొచ్చనమాట. అంటే కడిగే బాధ ఉంటది కదా! ఇంకా అలాగా చూసారా నేను ఇక్కడ ఆరు క్యారెట్‌లేసారులే. వేస్తే ఎంత జ్యూసొచ్చింది చూడండి. కొంచెం జ్యూసే వచ్చింది. మ నేను ఇలా తిప్పుతూ ఉంటే మా వాడుండి "ఏమ్మా కాలుతుందా?" అంట.
లేదురా అదంతా కలుస్తుందిలే అని చెప్పని అలా తిప్పానండి. ఇద్దండి చూసారా, లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంకా అంట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అంట్లు అయితే ఇన్ని అయితే కడిగానండి. మిగిలిన అంట్లు కూడా కడిగేసాను. సండే రోజుకి పని లేకుండా ఉంటుంది కదా అని చెప్పనేసి. ఇంకా జ్యూసర్ది కూడా అయితే కడిగేసాను. కప్పులు అవన్నీ కడిగానండి. ఇంకా అందరం తినేసామన్నమాట. ఇంక పడుకుందాంలే అని చెప్పని ఇంకా వెళ్తున్నాను. ఇదేనండి నా vlog. Thank you so much. Video చూసిన లైక్ ఇవ్వండి.